ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము విలాప వాక్యములో మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యవ్వనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుని వాక్యానుసారమైన జీవితము జీవించుట ఎంతో ముఖ్యము. యోసేపు యొక్క జీవితము చూసినట్లయితే అది మనకు మంచి ఉదాహరణగా ఉన్నది. యోసేపు యొక్క జీవితము విషాదముతో ప్రారంభమైంది. అతడు అమ్మివేయబడినాడు, అతడు తన అన్నల చేత ద్వేషింపబడినాడు, అతడు గుంటలో పడద్రోయబడినాడు. అయినను యెహోవా అతనికి తోడై ఉన్నాడు. పోతీఫరు భార్య ద్వారా యోసేపుకు శోధన ఎదురైనప్పుడు అతడు నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపం కట్టుకుందునని తన యజమానుని భార్యతో అన్నాడు. దీనిని బట్టి చూసినట్లయితే యోసేపు దేవునికి భయపడువాడుగాను దేవుని ఆజ్ఞానుసారమైన జీవితమును జీవించువాడునై ఉండినట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. ప్రియులారా గమనించండి. అంతేకాక యోసేపు చెరసాలలో దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలము అగునట్లు చేసెను. ఫరో సేవ యోసేపుతో కల యొక్క భావమును అడిగినప్పుడు యోసేపు అంటూ ఉన్నాడు, అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పాను. దీనిని బట్టి చూసినట్లయితే యోసేపు దేవుని మహిమపరిచేవాడుగాను దేవుని యొక్క ఆధీనములో ఉండి దేవుని నడిపింపులో ఉండిన వాడుగా తెలియజేస్తూ ఉన్నది. ఆ తరువాత యోసేపు ఎంతో ఆశీర్వదింపబడినాడు. యోసేపు తన యవ్వన జీవితంలో దేవునికి లోబడి దేవుని చిత్తానుసారమైన జీవితమును జీవించాడు. కనుక ప్రియులారా, విషాదముతో మొదలైన లేదా ప్రారంభమైన యోసేపు యొక్క జీవితము విజయవంతముగా ముగిసింది. కనుక ప్రియులారా, దేవుని వాక్యానుసారమైన జీవితము జీవించుట ఎంతో ప్రాముఖ్యము. యోసేపు ఆశీర్వదింపబడిన విధముగా మనము కూడా ఆశీర్వదింపబడుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.